రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో మీరు వచ్చిన తర్వాత ప్రజాస్వామ్యం ఉన్నదన్న అనుమానాలు మాకు వస్తూ ఉన్నాయి. telangana రాష్ట్రం వచ్చిన తర్వాత ఒకసారి ఫ్యూడల్ వ్యవస్థలో ఆ రోజు కూడా ప్రజాస్వామ్యం మట్టిగా కాలరాసిపోయిందని చెప్పి భావిస్తూ ఉంటే, రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత కూడా ప్రజాస్వామ్యం కానరాకుండా పోయింది. ఈరోజు డెమోక్రసీ ప్లేస్లో క్లెప్టోక్రసీ వచ్చింది. క్లెప్టోక్రసీ అంటే సిస్టమ్ రూల్డ్ బై స్టీలర్స్. ప్రజాధనాన్ని దోచుకునేటువంటి దొంగల చేతికి రాజ్యం పోతే దేశ సంపదను, రాష్ట్ర సంపదను, ప్రజా సంపదను దోచుకునే వాళ్ళే రాజ్యం ఏలుతా ఉంటే దాన్నే క్లెప్టోక్రసీ అంటారు. ల్యాండ్ లూటింగ్ సిస్టమ్ ఈ రాష్ట్రంలో దొంగలు పడ్డట్టుగా, గజ దొంగలు ఉన్నట్టుగానే కనబడతా ఉన్నది. కేవలం ఎక్కడ ఆస్తి ఉన్నా, ఎక్కడ భూమి ఉన్నా గద్దర్లాగా వాలిపోయేసి దాన్ని ఏదో ఒక రకంగా దోచుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు తప్ప మీరు ప్రజా సమస్యల్ని గాలికి వదిలేసినారని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. తక్షణమే అసెంబ్లీ సమావేశపరిచి హిల్ట్ మీద షార్ట్ డిస్కషన్ పెట్టి వెంటనే చర్చించి దాని మీద నిర్ణయం తీసుకోవాలి. జీవో ఇరవై ఏడు రద్దు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు అసెంబ్లీలో చర్చించకుండా, అసెంబ్లీలో సమావేశపరచకుండా ఇష్టానుసారంగా మీరు జీవోలు తీసుకొచ్చి ఈ రాష్ట్ర ఆస్తుల్ని కొల్లగొట్టాలని ప్రయత్నిస్తే ఎట్టి పరిస్థితుల్లో చూస్తూ భారతీయ జనతా పార్టీ ఊరుకోదని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటి వరకు హిల్ట్ మీద ఒక లోతైన చర్చ కూడా చేయలే. ఇప్పటి వరకు కనీసం ఒక్కసారి కూడా అసెంబ్లీలో హిల్ట్ పాలసీ మీద మీరు మాట్లాడలేదు. చర్చకు మీరు కనీసం ఆస్కారం ఇవ్వలేదు. మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేక మొనార్కిజం ఇక్కడ ఈ రాష్ట్రంలో నడుస్తూ ఉన్నదా అర్థం కావడం లేదు. అలాంటి క్లిప్టోక్రసీ ఈ రాష్ట్రంలో వచ్చింది. అలాంటి క్లిప్టోక్రసీ వల్లనే ఈరోజు ఇష్టానుసారంగా ఈ రాష్ట్ర ఖజానాని, రాష్ట్ర ఆస్తుని, రాష్ట్ర సంపదను ఇష్టానుసారంగా దోచుకోవడానికి మాత్రమే మీరు క్యాబినెట్ సమావేశాలు పెట్టుకుంటా ఉన్నారు. ఒక క్యాబినెట్ సమావేశం పెడితే ఆ క్యాబినెట్లో ఏ రకంగా మీ మంత్రులకు, మీ ఆస్థాన గుత్తేదారులకు రివర్స్ డెస్టినేషన్ ద్వారా లాభం చేయాలనో, లేకుంటే వేల కోట్ల రూపాయలు దోచిపెట్టాలనో, లేకుంటే ఈ రకంగా లక్షల కోట్ల రూపాయల దోపిడీ కోసం మీరు జీవోలు తీసుకురావడానికి మీరు ఈ రకంగా క్యాబినెట్లు పెడుతున్నారు తప్ప ఇంకొకటి కాదు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.